మేము కూడా క్లస్టర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, తర్వాత మండల కన్వీనర్లు, టౌన్ కన్వీనర్లు అందరూ అధిష్టానం దగ్గరికి పోయి పార్టీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడుతో కలిసి వచ్చినాము. తర్వాత గుంతకల్ నియోజకవర్గం అయితే టికెట్ ఎవరికి కన్ఫర్మ్ కాలేదు. ఆ కన్ఫర్మ్ అయినప్పుడు ఎవరైనా కానీ తిరిగితే బాగుంటుందని మా కోరిక. కాకపోతే జితేంద్ర గౌడ్కే ఖచ్చితంగా టికెట్ వస్తుంది, జితేంద్ర గౌడ్కే ఇస్తామని వాళ్ళు కూడా చెప్తున్నారు. వీలైతే పక్క నియోజకవర్గం వచ్చి మాకు ఇచ్చినారు, మేము మాకు తిరుగుతున్నాము, మేము కన్ఫర్మ్ అయింది అది ఇది అని అంటున్నారు. ఇప్పుడు నెల నుండి తిరుగుతూనే ఉన్నారు కన్ఫర్మ్ అయిందని, కన్ఫర్మ్ అయిందని. ఒక్క దగ్గరైనా ఏడన్నా పేపర్ 2 సార్లు లిస్ట్ వచ్చింది, ఎక్కడన్నా మీ పేరు వచ్చిందా? మీరు గమనించాలా? ఎవరికైతే ప్రకటిస్తారో వాళ్ళు తిరిగితే బాగుంటుందని గుంతకల్ నియోజకవర్గంలో అందరూ ప్రజలు బాగా స్నేహభావంతో ఉన్నారు. ఇప్పుడు మీరంతా వచ్చి మాకు కన్ఫర్మ్ అయిందని తిరిగి ప్రజల్లో, పబ్లిక్లో అయోమయాన్ని సృష్టిస్తున్నారు. అంటే ఎవరికి వస్తుందో ఏం లేదో ఈ తెలుగుదేశం పార్టీని నష్టపరిచేదానికి మీరు ఇంత ప్రవర్తిస్తున్నారే కానీ కనీసం పార్టీని మేము 5 సంవత్సరాల నుండి క్లస్టర్ ఇన్ఛార్జీలు, ఇన్ఛార్జ్ జితేంద్ర గౌడ్ అందరూ కలుసుకొని దాన్ని బాగా తీసుకొని వచ్చి మంచి వేవ్ తీసుకొని వచ్చేటప్పుడు మీరు ఇలాంటి వాళ్ళంతా వచ్చి మాకు వచ్చింది మాకు వచ్చింది అని చెప్పి ఇచ్చేస్తున్నారు. దయచేసి మీకు ఏమన్నా అధిష్టానం నుండి వచ్చింటే మీ ప్రూఫ్ పెట్టండి, తిరగండి, మాకు సంతోషమే. ఏం లేదు పార్టీలో చేరినారు, మాకు కూడా సంతోషమే, తిరగండి, పార్టీలో ఉండండి. అంతేగాని అధిష్టానం ఎవరికైతే చెప్తే వాళ్ళ ద్వారా తిరిగితే బాగుంటుందని మేము ఇచ్చేస్తున్నాం. ఏదన్నా ఉన్నా ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఇన్ఛార్జ్ సమక్షంలో తిరగండి, మీరు కూడా తిరగాలనుకుంటే రండి. అంతేగాని మీరు సొంతంగా తిరిగి మాకు కన్ఫర్మ్ అయిందనే మాట మాత్రం మాట్లాడకూడదు. ఇంకా లేదంటే మీరు ఇట్లే తిరిగారంటే మేము కూడా తీవ్రంగా మేము చేసేదానికి ఉంటుంది. బాగా అర్థం చేసుకొని మీరు ప్రవర్తించాలని కోరుతున్నాం.
అటువంటి.